నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. I focus TDP programme లో భాగంగా పోతుగల్ గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో టీడీపీ లీడర్ అయినటువంటి సోమలింగ గౌడ్ గారితో మా leader media ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం పత్తికొండ నియోజకవర్గానికి సంబంధించి గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే ఉన్నాం. మరి ప్రస్తుతం మనం పోతుగల గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే ఉన్నాం. ఇక్కడ టీడీపీ లీడర్ అయినటువంటి సోమలింగ గౌడ్ దగ్గర మనం ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గత పాలనలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది ఈ పంచాయతీ పరిధిలో అనే దాని మీద మరి ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నా నమస్తే, చెప్పండి, మీ గ్రామ పంచాయతీ పరిధిలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
అభివృద్ధి అంటే ఇక్కడ ఏం లేదు సార్. అభివృద్ధి మాట ఇక్కడ వచ్చేసి చాలా ఈ గ్రామంలో వెనుకబడిన కూలీలు వాళ్ళంతా ఉన్నారు. ఇంకా ఇక్కడ అవసరము ముఖ్యం సాగునీరు అవసరము. సాగునీరు అవసరం అంటే
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదంటారు మీరు?
ఏం జరగలేదు సార్.
అయితే ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి మీ పంచాయతీ పరిధిలో?
ఇక
ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి మొదటగా తీసుకెళ్లాలనుకుంటే ఈ పంచాయతీ పరిధి నుంచి ఎలాంటి సమస్య మీద మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు?
ఈ పంచాయతీ సందర్భంగా అంటే ముఖ్యం సీసీ రోడ్లు కావాలి సార్. సీసీ రోడ్లు, ఇక్కడ తాగునీరు అవసరం. ఇక్కడ ఎక్కువ ఫ్లోరైడ్ అంటే కిడ్నీల ప్రాబ్లం వస్తున్నాయి.
ఓకే.
దాని గురించి కూడా నీళ్ళు అవి తీసుకెళ్ళాలి, ఫ్లోరైడ్.
ఫ్లోరైడ్.
ఇక్కడ పోతుగల్ నుంచి కున్నూరుకి రోడ్డు కావాలా. ఇది పోతుగల్ నుంచి ఎరకల చెరువు రోడ్డు కావాలి. ఎందుకంటే ఇక్కడ కొద్దిగా దగ్గర డోను పోవాలన్నా కృష్ణగిరి పోవాలన్నా ఎరకల చెరువు అవసరం. ఇక్కడ కున్నూరు పోవాలన్నా ఈ పల్లెలలో కమ్మాలపాడు ఇక్కడ నుంచి చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారు. ఇక్కడ కున్నూరుకు అవసరం. మూడు ఊర్ల పైన సీసీ రోడ్లు ముఖ్యం.
ఓకే.
అది కావాలా. ఇక్కడ కొత్త హౌస్
అంటే ఈ సమస్యల్ని ఇంతకుముందు మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాలి. ఇప్పుడు తీసుకెళ్ళి ఇవి మేము కావాలని పరిష్కరించాలని కోరుకోవాలని ఆయనను కూడా ఒక లెటర్ తయారు చేస్తున్నాము.
ఓకే.
ఇక్కడ హౌస్, కొత్త హౌసులు మూడు ఊర్లకు అవసరమే. ఆయన జగనన్న కాలనీ చేసినాడు ఎక్కడెక్కడ అడవిలో, అవి ఒక ఇల్లు కూడా తయారు కాలేదు.
ఓకే.
ఆయన చాలా ఘోరమైంది కొత్త ఇల్లుల్లో. కానీ ఇక్కడ పిల్లలు బడికి వచ్చి బడి అంటూ ఒక రంగులు వేసినారు, స్టూళ్ళు పెట్టినారు. కానీ అక్కడ టీచర్ల కొరత చాలా ఉంది. టీచర్లు, కొత్త టీచర్లు కూడా కావాలా. ఎందుకంటే స్ట్రెంత్ బాగా స్టడీ కావాలా పిల్లలంటే టీచర్లు అవసరమే.
ఓకే.
అక్కడ
అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అనే పదాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లారు అప్పుడు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ద్వారా. ఇప్పుడు మనం చూసాం, రీసెంట్గా 11 సీట్లకు పరిమితమై పార్టీ మొత్తం కుప్పకూలిన పరిస్థితి ఆ పార్టీది. దీని గురించి మాట్లాడదలుచుకుంటే ఒక గ్రామ స్థాయి టీడీపీ లీడర్గా మీరు ఏం మాట్లాడతారు?
ఆయన అభివృద్ధి చేసి ఆయన 17 175కి 175 అని అన్నాడు. కానీ అది అహంకార ధోరణి. ఎక్కడ గ్రామ స్థాయి లీడర్లది అదే దొమ్మ పొక్కురుతో మాట్లాడినారు, ఎమ్మెల్యేలు అదే మాట్లాడినారు, ముఖ్యమంత్రి అదే మాట్లాడినారు. కానీ ప్రజలైతే ఎవ్వరు దాన్ని స్వాగతించలే కదా, అందరూ వ్యతిరేకించినారు.
అభివృద్ధి చేసింటే
అభివృద్ధి చేసింటే స్వాగతిస్తుండ్రి, అభివృద్ధి చేయని దానికి తొక్కి పాడేసినారు.
ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఒక రకంగా వాలంటీర్ వ్యవస్థ వల్లే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కూడా కుప్పకూలడానికి అది ఒక ప్రధానమైన కారణమే. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. మరి ఒక గ్రామ స్థాయి లీడర్గా వాలంటీర్ అవసరం అంటారా?
వాలంటీర్ వ్యవస్థ అంటే ఒకవేళ చంద్రబాబు గారు కూడా చెప్పినాడు, వాళ్ళు పెట్టినా కూడా వాళ్ళతో పని చేయించే విధాయకం తెలియలే. వాలంటీర్ వ్యవస్థ కూడా ఉండొచ్చు. ఇప్పుడు సచివాలయం వ్యవస్థ ఉంది, వాళ్ళు తెచ్చుకున్న క్యారియర్ తిని వాళ్ళకి అరగనీకని ఇబ్బంది అయినా.
సచివాలయం
ఇప్పుడు చంద్రబాబు వాడుకుంటున్నాడా పింఛన్లకైతే మిగతా పనులకైతే వాళ్ళతో పని చేపిస్తున్నాడు. పింఛన్లు 100% ఒక రోజు 97% పంచుతున్నారంటే చేపించే విధాయకం చంద్రబాబు వద్ద ఉంది.
జగన్ చెప్పారు.
ఎవరి పని ఏం పెట్టాలా ఏం కథ అనేది పెట్టి వాళ్ళకి పని చూపిస్తున్నాడు. అట్లనే వాలంటీర్లను కూడా పెట్టినా వాళ్ళతో పని చేపించే విధాయకం తెలుగుదేశం మా నాయకుడు వద్ద ఉందని మేము కోరుకుంటున్నాం. చేస్తాడు కూడా దాన్ని.
అంటే గతంలో టీడీపీ పార్టీ ఒక రకంగా జన్మభూమి కమిటీలను పెట్టే బాగా దెబ్బతినింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటీర్ వల్ల జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా కుప్పకూలడం జరిగింది. మరి ఆ జగన్ పెట్టిన పార్టీని వాలంటీర్ వ్యవస్థను కొనసాగించడం ఎంతవరకు బాగుంటుందంటారు?
వాలంటీర్ అదే నా ఇప్పుడు చెప్పేది నేను. వాలంటీర్ వ్యవస్థ పెట్టినా ప్రజలకి వాళ్ళు పని చేయలే. వాళ్ళకి ఎంత మాత్రం ఉన్నా 80 ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళని, 75 ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళని నీకు భూమి ఎక్కువ ఉందనడం, బియ్యం కార్డు తీసేయడం, పింఛన్లు తీసేయడం, వాళ్ళు వాళ్ళంతా గొయ్యి దోక్కున్నారు. కానీ మేము అట్లా ఉండదు. చంద్రబాబు నాయుడు ఒక సిస్టమ్ వెళ్ళిపోతాడు. ఆ సిస్టమ్ వెళ్ళిపోయినప్పుడు అందరికీ న్యాయం ఎట్లా అందరిని ఒక లెక్క మీద నడుపుతాడని మేము భావిస్తున్నాము.
ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. మరి ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. సూపర్ 6 కావచ్చు, అమరావతి కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు. మరి ఈ 5 ఏళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా ఉంది నమ్మకం. ఎందుకంటే ప్రతి ఎమ్మెల్యే నుంచి ఎంపీలు అయితేమి మొత్తం ముఖ్యమంత్రి వరకు ఒక సిస్టమ్ అనేది పాటిస్తారు.
బాబు అంటేనే అభివృద్ధి.
సిస్టమ్ అనేది పాటించినప్పుడు ఇప్పుడు 7,000 పింఛన ఇయ్యలేడు ఇయ్యలేడు అని ఆ టాపిక్ తెచ్చి 1వ తారీఖు 7,000 పింఛన్ ఇచ్చింది. అదైతేనేమి 16,400 400 చిల్లర పైసలకు డిఎస్సి ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినాడు అంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా తృప్తి చెందాలని. ఇటువంటివన్నీ ఖచ్చితంగా చేస్తాడు. వచ్చిన 2 నెలల్లోనే ఇన్నోటి చేసినాడంటే ఇంకా ఇంచుమించు 68 నెలలు టైం ఉంది.
ఓకే.
అన్నీ పక్కా చేస్తాడు.
ఓకే. ఇప్పుడు జనసేన అధినేత, ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడదలుచుకుంటే మీరేం మాట్లాడతారు ఒక టీడీపీ లీడర్గా?
ఆయన చాలా సహకరించినాడు. ఆయన స్థానం ఆయనకి ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు. ఆయన ఖచ్చితంగా జగన్ని ఓడగొట్టాలా అనే ఆలోచనతో ఉన్నాడు, ఓడగొట్టినారు. కూటమి ప్రభుత్వం అందరిని సహకరించి మంచిగా పాలిస్తుందని మనం ఆశిస్తున్నాం.
ఓకే. ఇప్పుడు అంటే గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ మీరు ఒక టీడీపీ గ్రామ స్థాయి లీడర్ లాగా ఎన్నో ఇబ్బందులకు గురై ఉంటారు, చేసుకోవాలన్న అభివృద్ధి కూడా చేసుకోలేకపోయి ఉంటారు. మరి ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు మీకు ఈ 5 ఏళ్లలో న్యాయం చేస్తాడనే నమ్మకం మీకుందా?
మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా న్యాయం చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు. మాకు ఆ నమ్మకం చాలా ఉంది. వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు ఎన్ని తిప్పలు పెట్టినా దానికి ఎదురుపోయి ఎదురు నిలిచి ఇంత మా ఊర్లు, మా పంచాయతీలు అయితే, మండలం అయితే అన్ని గ్రామ కార్యకర్తలు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా వాళ్ళకి ఎదురుండి గెలిపించుకున్నాం. దానివల్ల మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ప్రతి గ్రామము, మండలం, తాలూకా అయితే ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడు. ఆ దిశలో వెళ్తాడు అందరి కార్యకర్తలు.
ఓకే, మరి ఇది పోతుగల్ గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మనం మరి కెమెరామెన్ లాలతో ఓటర్ స్టూడియో.